రెడీ అయింది. కంగ్రాచులేషన్స్ మా.
అవునా?
మా.
ఆల్రెడీ కంగ్రాచులేషన్స్ చెప్పేస్తున్నారా?
సంధ్య, కంగ్రాచులేషన్. ఆల్రెడీ డిసైడ్ అయ్యింది.
డిసైడ్ అయిపోయింది.
నెహ్రూ, నెహ్రూ నారాయణ సార్.
తీసుకో.
చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు, ఆయన ఇచ్చే వ్యక్తే కాదు, ఎప్పుడండి ఎప్పుడైనా ఇవ్వడం అన్నది చాలా గొప్పదనం. అయితే నేను మీకు ఎలక్ట్రిసిటీ ఇవ్వడం కాదు, మీ దగ్గర నుంచి ఎలక్ట్రిసిటీ నేను కొనుక్కుంటాను అని ఒక పెద్ద పథకాన్ని ఆయన ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. అదేంటంటే సోలార్ సిస్టమ్స్ని ఆర్గనైజ్ చేసి, అంటే మన ఇళ్ళ పైన సోలార్ సిస్టమ్స్ని గవర్నమెంటే ఎస్టాబ్లిష్ చేస్తారు. దానివల్ల ఎండ నుంచి ఎలక్ట్రిసిటీ అన్నది జనరేట్ అవుతుంది. ఆ ఎలక్ట్రిసిటీని మన మనమే జనరేట్ చేసుకొని మనమే ఫ్రీగా యూస్ చేసుకోవచ్చు. ప్లస్ ఎక్స్ట్రాగా జనరేట్ అయిన ఎలక్ట్రిసిటీని గవర్నమెంట్ కొనుక్కుంటామని ప్రామిస్ చేస్తోంది. ఇది ఒక అద్భుతమైన పథకం. మనందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెట్టేవాళ్ళు కాదు, దాంతోపాటు ఎర్న్ చేసేవాళ్ళనేసి దానికి నిదర్శనం ఈ ఫస్ట్ పథకం. అలాగే నిత్యావసర అవసర ధరల్లో ఇంకొకటి బాగా పెరిగిపోయింది పెట్రోల్ అండ్ డీజిల్ ధరలు. అవి కూడా ఎట్లయినా తగ్గిస్తామని వాళ్ళు ప్రామిస్ చేశారు. అలాగే రెండో అంశానికి వస్తే మనందరికీ తెలుసు నిరుద్యోగంతో ఎంతోమంది కృమిలిపోతున్నారు. సో ఉద్యోగ విషయాలకు వస్తే మొదటగా మనం చేయాల్సింది ఆల్రెడీ ఉద్యోగం చేస్తూ సిన్సియర్గా ప్రతి మంత్ పనిచేస్తున్న వాళ్ళందరికీ ఖచ్చితంగా నెల ఒకటో తేదీన శాలరీస్ వచ్చేటట్టు చూస్తామని టీడీపీ ప్రభుత్వం నిన్న మేనిఫెస్టోలో ప్రామిస్ చేసింది. అది డెఫినెట్గా చా కష్టపడుతున్న వాళ్ళందరికీ, ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళందరికీ ఒక అమృతంగానే వినిపిస్తుందనేసి నేను అనుకుంటున్నాను. అలాగే అంగన్వాడీ వర్కర్స్ కానివ్వండి, ఆశా వర్కర్స్ కానివ్వండి, పాపం ఆడవాళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళు ఇంట్లో ఉండి పిల్లల్ని చదివించుకుంటూ ఇలా సేవ చేస్తున్నారు. వాళ్ళకి సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళకి కావాల్సిన మినిమం వేజెస్ అవి ఖచ్చితంగా అందజేసేటట్టు చేస్తామని ప్రామిస్ చేశారు. అట్లాగే ఎవరైతే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఉంటారో వాళ్ళకి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని ఆల్రెడీ డిక్లేర్ చేస్తున్నారు. అలాగే ఎవరైతే క్రానిక్ డిసీజెస్ అంటే కిడ్నీ డిసీజెస్, థాలసీమియా అట్లా ఎక్కువ రోజులు ఉండే ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతారో వాళ్ళకి పదివేల రూపాయలు పెన్షన్ ఇస్తామనేసి ప్రామిస్ చేస్తున్నారు. అలాగే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే per month fifteen thousand rupees, పదిహేను వేలు మనం పెన్షన్ ఫామ్లో ఇస్తామనేసి ప్రామిస్ చేస్తున్నారు. అలాగే మీరు కానీ చంద్రన్న బీమా పాలసీ చూస్తే దానిలో ఎన్రోల్ అయిన వాళ్ళందరికీ ఎవరైతే అన్ఫార్చునేట్లీ న్యాచురల్గా చనిపోవడం జరుగుతుందో వాళ్ళ ఫ్యామిలీస్కి ఫైవ్ ల్యాక్ రూపీస్, ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కింద ఇస్తాము చంద్రన్న బీమా కింద అని ప్రామిస్ చేశారు. అట్లాగే ఎవరైనా అన్యాచురల్గా అనుకోని సంఘటన వల్ల చనిపోతే ఆ ఫ్యామిలీస్కి పది లక్షల రూపాయలు పెన్ you know insurance కింద ఇస్తామని ప్రామిస్ చేస్తున్నారు. యాజ్ I said, మనం అన్ని పాయింట్స్ డిస్కస్ చేసుకునే అంత సమయం మన దగ్గర లేదు. డెఫినెట్గా ఈ కొన్ని పాయింట్స్తోనే అందరూ చాలామంది ఊపిరి పీల్చుకుంటున్నారు ఆంధ్రప్రజ ఆంధ్రప్రదేశ్ ప్రజలని నేను అనుకుంటున్నాను. డెఫినెట్గా నేను ఇందాక చెప్పినట్టు సూపర్ సిక్స్తో ఆల్రెడీ మనము మ్యాచ్ అన్నది గెలిచేసాము. ఇప్పుడు రిలీజ్ చేసిన టీడీపీ మేనిఫెస్టోతో టీడీపీ అత్యధిక మెజార్టీతో స్పెషల్గా nellore నుంచి నారాయణ గారు, మా నాన్నగారు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నారు. తను చేసిన అభివృద్ధి టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు తను చేసిన అభివృద్ధి చూసి డెఫినెట్గా ప్రజలు అత్యధిక మెజార్టీతో తన్ని అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా ఎన్నుకోవడం జరుగుతుంది. nellore ని కంట్రీలోనే స్మార్ట్ సిటీగా వాళ్ళు తీర్చిదిద్దుతారని నేను నా నమ్మకం వ్యక్తం చేస్తున్నాను.
సిటీలోని నలభై నాలుగవ డివిజన్లో ఎనభైవ బూతు, ఎనభై రెండు, ఎనభై నాలుగు అన్ని బూతులలో కూడా ఇన్ఛార్జిగా మా గురువు గారు, పెద్దలు, గౌరవనీయులు మా కాబోయే మినిస్టరు ఎమ్మెల్యే నారాయణ నారాయణ గారి తనయ సింధూర ఉదయం నుంచి పర్యటిస్తుంది. ఈసారి ఆమెకి ఇన్ఛార్జిన ఇచ్చిన వార్డుల్లో అత్యంత అత్యంత మెజారిటీగా అన్ని వార్డులు వస్తాయి. మాకు భావి నాయకురాలు ఆమె. నారాయణ సార్ గారు చేసిన పనులు సిటీలో చెప్పాలనుకుంటే చాలా టైం పడుతుంది, ఇది సందర్భం కాదు. మన నారాయణ సార్ని సిటీలో అత్యంత మెజార్టీతో గెలిపించి సింధుని కూడా రాబోయే రోజుల్లో మాకందరికీ రిప్రజెంటేటివ్గా ఉండి మాకుండే సమస్యలన్నీ ఆమె పరిష్కరించాలా, ఆమె మాకు రిప్రజెంటేటివ్. సార్ కూడా ఆమెకు ఆ అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ రేపు భవిష్యత్తులో నారాయణ సార్ని మినిస్టరు చేయాలని చెప్పేసి ప్రజలందరూ కూడా ఈ వార్డులో అయితే అత్యంత మెజార్టీతో రావాలా, వస్తుంది. మేమందరం కూడా అదే విధంగా క్యాడర్ మొత్తం పనిచేస్తుంది, చాలా కష్టపడి పనిచేస్తుంది. ఈ వార్డులో ఇక్కడైతే నీకు రోజుకు రెండు మూడు సార్లు మన హరి అన్న వస్తాడు, లేకుంటే సత్యాన్న వస్తాడు, మా ఏడు కొండలన్న వచ్చేసి రౌండ్ వేసేసి వెళ్ళిపోతుంటారు అన్నమాట. నాలుగు పాంప్లెట్లు ఉంటాయి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏ ఇంట్లో అయినా కానీ. ఆ విధంగా నా మన పెద్దలు సత్య, మరి మా అన్న సురేంద్ర అన్న వీళ్ళందరూ కూడా కార్యక్రమాన్ని చక్కగా చేస్తున్నారు. ఇప్పుడు మా నాయకురాలు సింధూరా మాట్లాడుతుందని తెలియపరుచుకుంటున్నాను.
దేశానికి సేవ చేయాలనుకుంటున్నారా? మీ పేరు చివర ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ అని సగర్వంగా పిలిపించుకోవాలనుకుంటున్నారా? నారాయణ ఐఏఎస్ అకాడమీ ఇంటర్ మరియు డిగ్రీతో పాటే ఇంటిగ్రేటెడ్ సివిల్స్ కోచింగ్ ను అందిస్తోంది. అనుభవజ్ఞులైన are and D team నేతృత్వంలో daily news paper analysis, navigator monthly journal, question papers, materials, updated schedules, online mentoring వంటి వినూత్న విధానాలతో ఎప్పటికప్పుడు విద్యార్థులకు సమగ్ర సమాచారాన్ని అందిస్తుంది. అంతేకాకుండా విద్యార్థుల్లో చైతన్యం కలిగించడం కోసం ఉన్నత స్థాయి వ్యక్తులతో ముఖాముఖి కార్యక్రమాలను నిర్వహిస్తోంది నారాయణ. అపార అనుభవం కలిగిన అధ్యాపక బృందం, విశాలమైన ఏసీ తరగతి గదులు మరియు ఏసీ వసతి సౌకర్యం, ఆధునిక కంప్యూటర్ ల్యాబ్స్, లైబ్రరీ, విశాలమైన క్రీడా ప్రాంగణం, యోగా మరియు జిమ్ సౌకర్యాలతో విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి రాచబాటలు వేస్తోంది నారాయణ ఐఏఎస్ అకాడమీ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.